Hi friends, welcome to N V Nikshith Vlogs. ఈరోజు టాపిక్ వచ్చేసి train tickets అండి. అదే అన్రిజర్వ్ tickets ఎలా book చేసుకోవాలి అనే దాని గురించి వీడియో చేస్తున్నాము. ఈ అన్రిజర్వ్స్ అనేది మనకి general tickets కూడా అంటారండి. ఇవి మనం ఎప్పుడైనా అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాలంటే ఈ జనరల్ టికెట్లకే వెళ్ళాల్సి వస్తుంది. అలాంటి టైంలో మనం రైల్వే స్టేషన్కి వెళ్ళి టికెట్స్ book చేసుకుంటూ ఉంటాం. అలా కాకుండా మన ఫోన్లోనే ఒక్క నిమిషంలోనే ఎలా book చేసుకోవాలి అనే దాని గురించే ఈ వీడియో చేస్తున్నాము. అంతకంటే ముందు మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్స్, షేర్స్, కామెంట్స్ మాకు ఎంతగానో సపోర్టింగ్ మరియు ఎంజాయ్మెంట్ ఇస్తుంది. అలానే మన ఛానల్ని ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ను యాక్టివ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా యాక్టివ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో ఫస్ట్ దీనికోసం మన ఫోన్లో అనేది రైల్ వన్ యాప్ అనేది ఇన్స్టాలేషన్ చేసుకోవాలి. ఇది చేసుకున్న తర్వాత ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత దీని యొక్క ఇంటర్ఫేస్ అనేది ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసారంటే ఫస్ట్ రిజర్వ్డ్ అని ఉంటుంది, అన్రిజర్వ్డ్ ఉంటుంది, ప్లాట్ఫామ్ ticket కూడా ఉంటాయి. మన ఛానల్లోనే ఆల్రెడీ నేను ప్లాట్ఫామ్ ticket ఎలా book చేయాలో కూడా చూపించాను. మన ఛానల్లో చూడండి ఫ్రెండ్స్, ఉంటుంది వీడియో. నెక్స్ట్ ఇప్పుడు ఈరోజు మనం అన్రిజర్వ్డ్ గురించి మాట్లాడుకుందాం. సో అన్రిజర్వ్ అనేది ఎలా book చేయాలంటే జస్ట్ అన్రిజర్వ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనకి నార్మల్ అని ఉంటుంది. దీంట్లో టూ టైప్స్ ఉంటాయి, outside station and at station. So ఇది చూసారంటే మనకి బయట నుంచి book చేసుకోవచ్చు, స్టేషన్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి book చేసుకోవచ్చు. ఈ టూ ఆప్షన్స్ ఉంటాయి. సో ఇక్కడ అవుట్ సైడ్ మీద క్లిక్ చేసి ఇప్పుడు నేను book చేసి చూపిస్తాను. ఇక్కడ ఫ్రమ్ అని టూ అనేది ఉంటుంది, అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారని. సో ఇక్కడ నేను ఫర్ ఎగ్జాంపుల్ చెర్లపల్లి టు మనం నెల్లూరు అనుకుందాం. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి ప్రొసీడ్ టు book అని ఉంది కదా, దీని మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకి ఆ ఏరియాలో వెళ్ళే రూట్స్ మ్యాప్స్ అనేది మనకి ఏ ట్రైన్లు పోతున్నాయని చూపిస్తుంది. సో ఇక్కడ మనకి ఏ train కావాలంటే ఆ train book చేసుకోవచ్చు. విజయవాడ మీద పోయేది అండ్ గుంటూరు మీద వెళ్ళేది. నేను గుంటూరు మీద వెళ్ళే train అయితే book చేసుకుంటా, ఓకేనా. ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే ఇలా అయితే వస్తుంది. ఇక్కడ చూసారంటే మనకి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాం అనేది మనకి చూపిస్తుంది. దాంతోపాటు మనకి ఎక్స్ప్రెస్సా, సూపర్ ఎక్స్ప్రెస్సా అండ్ మనకి దీంతోపాటు అదరా ఇక్కడ చూపిస్తుంది. చూసుకున్న తర్వాత ఇప్పుడు నేను సూపర్ ఫాస్ట్ అనుకుంటే సూపర్ ఫాస్ట్ మీద క్లిక్ చేసుకున్నా. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి టికెట్స్ తని తనీగా ఉంటుంది. చిన్నపిల్లలకు కావాలన్నా book చేసుకోవచ్చు, పెద్దవాళ్ళకైనా book చేసుకోవచ్చు. సో ఇక్కడ book చేసేటప్పుడు మనకి ఈ రెండు కలిపి ఫోర్ టికెట్స్ మాత్రం book అవుతాయి. మళ్ళీ ఇంకా ఒక ఫైవ్ మెంబర్స్ కానీ ఇంకా వన్ టూ మెంబర్స్ ఎక్స్ట్రా ఉన్నా కానీ మళ్ళీ ఇదే మాదిరి book చేయాల్సి వస్తుంది. ఫస్ట్ అయితే ఒక్క టికెట్లో book చేసుకుని ఫోర్ మెంబర్స్ మాత్రమే. సో ఇప్పుడు నేను ఒక ticket అడల్ట్స్ book చేస్తున్నాను. ఒక ticket క్లిక్ చేసిన ఆల్రెడీ ఇక్కడ చూసారా, ఒక ticket అనేది క్లిక్ చేసుకున్నా. ఇక్కడ మనకి అమౌంట్ కూడా చూపిస్తుంది ఎంత అనేది, వన్ నైంటీ ఫైవ్ రూపీస్ చూపిస్తుంది. సో ఇక్కడ చూడండి book now ఉంది కదా, దీని మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పేమెంట్ మెథడ్లో మనకి వ్యాలెట్ నుంచి book చేసుకోవచ్చు. యాప్లో వ్యాలెట్లో ఏదైనా అమౌంట్ ఉంటే యూపీఐ నుంచి book చేయొచ్చు అండ్ అదర్ పేమెంట్ మెథడ్ కూడా ఉంటుంది. వీటిలో మనకి యూపీఐ నుంచి నేను book చేద్దాం అనుకుంటున్నా. సో ఇక్కడ యూపీఐ మాత్రం సెలెక్ట్ చేస్తాను. సెలెక్ట్ చేసిన వెంటనే మళ్ళీ ఇలా మనకి చూడండి పే యూజింగ్ యూపీఐ అని వస్తుంది. సో దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇట్లా స్క్రీన్ అనేది వస్తుంది. ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే మనకి ఇక్కడ మన యాప్ నుంచి book చేసుకోవచ్చు అండ్ ఐడి నుంచి కూడా book చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఐడి యాప్ నుంచి book చేసుకుంటున్నా. యాప్ అంటే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ అలా ఉంటే ఇది డైరెక్ట్గా మనకి యాప్లోకి వెళ్ళిపోతుంది. చూసారా ఇట్లా. సో ఇట్లా అయిన తర్వాత మనం చూసారు కదా ఇక్కడ
ఇక్కడ చూడండి, మనకి ఫోన్పేలో ఎంత పే చేయాలనేది కూడా చూపిస్తుంది. ఈ పే మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఫోన్పే నుంచి పే అయిపోతుంది. వన్స్ పే అయిన వెంటనే మనకి టికెట్స్ కూడా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఇలా మనం ఈజీగా మన ఫోన్లోనే మన అన్రిజర్వ్డ్ టికెట్స్ అనేది general ticket book చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో మీరందరూ ఇంకా నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళి క్యూలో నిలబడి టికెట్స్ book చేసుకునే అవసరం లేదు ఫ్రెండ్స్. ఈ యొక్క యాప్ ఇన్స్టాల్ చేసుకొని మన ఫోన్లోనే బయట నుంచి అయినా లేదా స్టేషన్ లోపల నుంచి అయినా book చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.